ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న తండ్రి యేసు ప్రభు నామమున మీకు వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఈరోజు మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి వచ్చి ఉంటున్నాం ప్రభా. ప్రాముఖ్యంగా మా విన్నపములను తెలియజెప్పడానికి కొరకై, మా మనవులను మీ ఎదుట ఉంచడానికి కొరకై వచ్చి ఉంటున్నాం. మీరు తప్ప మా మనవులను, మా విన్నపాలను అంగీకరించేవారు ప్రభా, మరి నెరవేర్చేవారు ఎవరు లేరని మీ పాదములకు వచ్చి ఉంటున్నాం. దైవ వాక్యం ద్వారా మీరు మాట్లాడండి, మీ స్వరం వినిపింపచేయండి, కనికరించండి. వచ్చిన మమ్మల్ని అందరినీ మీ స్వాధీనించుకునండి. కేవలం ప్రార్థన పైన మా యొక్క దృష్టి ఉంచడానికి అనుగ్రహించండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభువు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. దైవ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం. తీయండి బైబిల్ గ్రంథం తీయండి. ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయము 7వ వచనం మనం అందరం కూడా చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 7వ వచనం అందరం చదువుకుందాం. మనకు బైబిల్ ముందు నుంచి 148వ పేజీ. ద్వితీయోపదేశ కాండం 4. ఏది నీ బైబిల్? అది ఆడేం చేస్తుంది? ఆయన తీసుకున్నాడా? ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 7వ వచనం. ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు? అదే రీతిలో యెషయా గ్రంథం 65వ అధ్యాయం. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 24వ వచనం మనం అందరం చదువుకుందాం. 65:24. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 24వ వచనం మనం అందరం కూడా చదువుకుందాం. 65:24. వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో మనం చదువుకున్న మాటలు మనకు అర్థమవుతా ఉన్నాయి. మరి మనం ఆయనకు మొరపెట్టునప్పుడల్లా మనకు మన దేవుడు సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనానికి ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? ఎక్కడున్నాడంటే ఆయన మనము పెదవులతో ప్రార్థించే ఆ మాటలలోనే, ఆ దగ్గరనే ఆయన అతి సమీపంలో ఉన్నాడు. అంత సమీపంలో ఉన్న ఆయన ప్రభు ఏమంటారంటే, వేడుకొనక మునిపే నేను ఉత్తరమిస్తాను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకిస్తాను. దీనికి మనము ఆలోచించాల్సిందంటే, దేవునికి మనకు ఎంత సమీప ఉంది, లేకపోతే ఎంత దూరం ఉంది, ఎంత ఎడబాటు ఉంది, ఎంత సన్నిహితమైన సంబంధం ఉంది అనేది మనము గుర్తించాలి.
మరి రెండు విషయాలు మనం చూస్తూ ఉంటే ప్రాముఖ్యంగా మనకు మన ఆత్మీయ జీవితంలో ఉండాల్సిన పరిస్థితులు అంటే దేవుడు మనతో మాట్లాడాలా అనేటువంటిది మనము కోరుకోవాలి. రెండోదిగా మనము కూడా దేవునితో మాట్లాడాలా. దేవునితో మనం మాట్లాడాలంటే అర్థం ఏమిటి చెప్పండి? దేవుడు మనతో మాట్లాడాలంటే అర్థం ఏంటి? ఏమోషా? బైబిల్ చదవడం. బైబిల్ ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. మనము దేవునితో మాట్లాడడం అంటే ప్రార్థన అనేది మనం గుర్తిస్తుంటాం. ఏది ప్రాముఖ్యమైంది, దేనికి ఎక్కువగా ప్రాముఖ్యతను ఇవ్వగలం? ఒకవేళ మనం ఆలోచిస్తే దేనికి ఎక్కువగా ప్రాముఖ్యతను ఇవ్వడానికి మరి ప్రభువుకు ఇష్టము అనేది మనం చూస్తాం చెప్పండి. ఎక్కువగా ఒక పర్సెంట్ ఒకటో తక్కువ అటో ఇటో ఉంటుంది పర్సెంట్, కానీ ఏది ప్రాముఖ్యమైంది చెప్పండి? దేవుడు మనతో మాట్లాడడం అనేది చాలా ప్రాముఖ్యం. అంటే దాని తరువాత మనము దేవునితో మాట్లాడడం అనేది కూడా ప్రాముఖ్యమైందే. అయితే మొదటి స్థానం ఏమిటంటే దేవుడు మనతో మాట్లాడాలి. దేవునితో మనతో మాట్లాడాలంటే మనకు దేవునికి సన్నిహితమైన సంబంధం ఉండగలిగితే, ఆయన సమీపంగా ఉన్నాడంటే సంబంధం ఉంది కాబట్టి మనతో సమీపంగా ఉంటాడు. మనకు సంబంధం ఉన్న వారితో మన యొక్క రిలేషన్షిప్, ఆ బాంధవ్యం అనేది ఎక్కువ పెరుగుతుంది. మనకు సమీపంగా, మనకు బాగా తెలుసు గురువు శిష్యులు వాళ్ళ యొక్క సమీప బంధం మనకు బాగా తెలుసు, కొంత రిలేషన్షిప్. బంధువులు లేకపోతే అన్నాదమ్ములు సమీపం, లేకపోతే స్నేహితులు సమీపం, లేకపోతే భార్యాభర్తలు సమీపం, లేకపోతే తండ్రి కుమారుడు యొక్క సమీప బాంధవ్యం. ఒక్కో దానికి ఒక్కొక్క సమీప బాంధవ్యం అనేది ఉంటారు. కానీ ఇక్కడ మనం చూస్తా ఉంటే ఒక్కో దానికంటే ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి. గురువు శిష్యులు అనుకోండి, గురువు శిష్యులు కొంత దూరం, ఒక రకంగా గురువు శిష్యులు అంటే ఒక రకంగా కొంత దూరం ఉంటారు. మరి బంధువులు అనుకోండి, వారు కూడా కొంత దూరమే ఉంటారు. స్నేహితులు అనుకోండి, కొంత దూరం, కొంత దూరం, అంతకంటే గురువు శిష్యుల కంటే కొంత దగ్గరగా అనుకోవాలి. మరి భార్యాభర్తలు అంటే అది కూడా ఒక రకమైన దగ్గరగానే మనం చెప్పుకోవచ్చు, దగ్గర దగ్గరగా. ఇంకా తండ్రి కుమారుల యొక్క బాంధవ్యం అనేది దైవ గ్రంథంలో మనం చూసుకోగలిగితే, దాని దైవ గ్రంథాన్ని మనం అనువదించుకోగలిగితే అది ఇంకా సమీపమైనటువంటి బాంధవ్యమని మనం చూస్తాం, ఇంకా సమీపం. ఇక దాని మించి మనకు లేదు. ఇంకా తండ్రి కుమారుల యొక్క బాంధవ్యం యొక్క సమీపం గురించి మనకు ఇక తర్వాత లేదు, చెప్పుకోలేం. అయితే ఇప్పుడు ఎంత సమీపంగా మనము ఉంటామో అంత సమీపంగా దేవుడు మన మనవిని ఆలకిస్తాడు అనేది ఇక్కడ మనకు. ఇప్పుడు మనము ఎంత సమీపంగా దేవునికి దగ్గర అవుతాం, దగ్గరగా ఉన్నాం, ఎంత సమీపంగా ఆయన దగ్గరగా సమీపంగా ఉన్నాడు అనేది మనకు మనమే ఇప్పుడు అర్థమైపోవాలి. ఏమిటి బాంధవ్యం అంటే, ఒక మాట మనం చూసుకోగలిగితే స్నేహితుల యొక్క బాంధవ్యం అని మనం చూసుకుంటే ప్రభు అన్నాడు, స్నేహితుల యొక్క బాంధవ్యం. ప్రభు అన్నాడు, నేను మిమ్మల్ని దాసులుగా చూడడం లేదు, స్నేహితులుగా చూస్తుంటున్నాను. స్నేహితులుగా చూస్తున్నాను అనే అర్థం ఉంటే మరి అది ఒక సమీపమైనటువంటి బాంధవ్యాన్ని మనం గుర్తు చేస్తాం, సమీపమైన బాంధవ్యం. ఈ స్నేహమును గురించి ఆలోచిస్తే దావీదు మహారాజు యోనాతాను గుర్తిస్తే వారి బాంధవ్యం బాగానే ఉంది, కానీ వారి బాంధవ్యం అంత సమీపంగా మనకు కనబడదు. అంటే చివరి వరకు కూడా సాంబంధ్యం సమీపంగా మనకు కనబడదు. కారణం ఏంటంటే వారి స్నేహభావం అంతే. కొన్ని రోజులు ఉన్నారు, తర్వాత వారు ఏమైపోయినారంటే విడిపోయినారు, ఎవరి దారిలో వెళ్ళిపోయినారు. స్నేహము అనేది ఉంది కానీ వారి బాంధవ్యం మాత్రం చాలా దూరంగా ఉంది. మరి తండ్రి కుమారుల యొక్క సంబంధం అంటే అర్థం ఏమిటి? అది ఇంకా దగ్గరగా హృదయాన్ని హత్తుకునేటువంటి దగ్గరగా ఉండేటువంటి బాంధవ్యం. ఈ బాంధవ్యము ఎప్పుడైతే మనము కలిగి ఉంటామో, ఇలాంటి యొక్క బాంధవ్యాన్ని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అది ప్రభువు దృష్టికి ఎంతో గొప్పదై ఉండి మనం అడగక మునిపే ఆ బాంధవ్యాన్ని బట్టి, అడగక మునిపే స్నేహితుడైనా కూడా అడిగితేనే ఏదైనా నాకు అది కావాలి ఇది కావాలంటే ఇస్తాడు కదా. మరి ఆ అన్నదమ్ములైనా సరే అంతే, మరి భార్యాభర్తలైనా సరే అంతే. అయితే తండ్రి కుమారుల యొక్క బాంధవ్యం ఏమిటి? అడగక మునుపే అనే బాధ్యత చూస్తుంటున్నాం. అడగక మునుపే ప్రభు అన్నాడు, మీ పరలోకపు తండ్రికి మీకు ఇవన్నీ కూడా కావాలని తెలుసును, ఆయన అడగక మునిపే మీకు అనుగ్రహిస్తాడు అనేటువంటి మాట. దీన్ని ఏ బాంధవ్యం కింద తీసుకురావచ్చు? తండ్రి కుమారుల యొక్క బాంధవ్యము. ఇలాంటి యొక్క రిలేషన్షిప్ మన జీవితంలో ఎప్పుడైతే వ్యక్తిగతంగా మనం కలిగి ఉంటామో వెంటనే దేవుడు మనం అడిగిన వాటిని ఆ మాట రాయబడింది యెషయా గ్రంథంలో, అడగక మునిపే నేను ఉత్తరం ఇస్తాను, వేడుకొనక మునిపే నేను ఇస్తాను. మరి ఈ రిలేషన్షిప్లో, ఈ యొక్క బాంధవ్యంలో ఎక్కడైనా సరే మరి కట్ అయిందనుకోండి, కొద్దిగా దూరం ఎడబాటు వచ్చిందనుకోండి, ఆ ఎడబాటు ఏమైపోతుందంటే దేవుణ్ణి మనకు చాలా దూరం చేస్తుంది. మనం ఎంత మొత్తుకున్నా సరే, ఎంతగా ప్రార్థన చేసినా సరే మనకు దేవుడు ప్రత్యుత్తరము ఇవ్వడు. ఎందుకంటే బాంధవ్యం ఏమైపోయింది చెప్పండి? మధ్యలో తెగిపోయింది, దూరం అయిపోయింది, అది మరి కనెక్షన్ లేదు. కాబట్టి మరి మనకు బాగా తెలుసు, సెల్ ఫోన్లో అప్పుడున్న సెల్ ఫోన్ ఇప్పుడున్నది, అప్పుడు వైరు కదా, ఆ ఫోన్లు ఉన్నాయి. ఆ ఫోన్లో ఏదైనా కట్ అయిపోయింది అనుకోండి, ఇక మాటలు లేవు, ఏం లేవు. అర్థమైందా? ఇప్పుడు కూడా సెల్ ఫోన్లో ఏదైనా మరి రాలేదనుకోండి, సిగ్నల్స్ రాలేదనుకోండి, ఏమైపోతుంది? కట్టకట్టగా వస్తుంది. అసలుకే రాకపోతే సిగ్నల్స్ అనేది కట్ అయిపోవడం అని మనం చూస్తుంటున్నాం. ఇప్పుడు ప్రభువుతో మన యొక్క సిగ్నల్ ఎప్పుడైతే కట్ అవుతుందో, ఎప్పుడైతే దూరం అవుతుందో, అప్పుడు మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. సరే, కొన్ని విషయాలు మనం చూద్దాము. కొంతమంది అలాగా సిగ్నల్ కట్ అయిపోయినాయి వారి జీవితాల్లో. దేవునితో వాళ్ళకున్న బాంధవ్యం ఏమైపోయింది? వాళ్ళకి కట్ అయిపోయింది. గల కారణం ఏమిటి అంటే వారు చేసినటువంటి ఆ కట్టు కావడానికి గల కారణము, తెగిపోవడానికి గల కారణము అది మానవుడి జీవితంలో జరుగుతుంది. దేవుడు ఎప్పటికీ రెడీగానే ఉంటాడు, ఆయన దగ్గర స్వరం ఉంటుంది, కానీ ఆయన దగ్గర ఎప్పుడు లైన్ కరెక్ట్గానే ఉంటుంది. మన దగ్గర నుంచి వెళ్ళే మనం అంటా ఉంటాం కదా, నా దగ్గర ఏం లేదు సిగ్నల్ లేదంటాడు. అక్కడ కూడా నాకు కూడా సిగ్నల్ పడలేదు అంటాడు. అంటే ఇద్దరికి సిగ్నల్ లేకపోతే, అయితే ప్రభు దగ్గర మాత్రం సిగ్నల్ ఏమి కట్టు కాదు, అది కరెక్ట్గానే ఉంటుంది. మన దగ్గర నుంచి పోయేదే ఏమైపోతుందంటే అది కట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దాన్ని సరి చేసుకోవాలి. ఆ బాంధవ్యాన్ని సరి చేసుకుంటేనే కానీ, చూడండి, ఏదైనా మంచి స్నేహితులుగా ఉంటారనుకోండి, వారిలో గొడవ పడింది అనుకోండి, అంతే ఆడ కట్ అయిపోతారు, వాళ్ళ స్నేహం కట్ అయిపోతారు, వాళ్ళు దూరం అయిపోతారు, ఇరువురు విడిపోతారు, మరి మాట్లాడుకోరు. ఆ మాటలు దూరం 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 పోయి దినాలు ఆ సంవత్సరాలు అయిపోతూ ఉంటాయి. ఎందుకు? ఆ యొక్క బాంధవ్యం ఏమైపోయిందంటే వారి స్నేహ బాంధవ్యం కావచ్చు, అన్నదమ్ముల బాంధవ్యం కావచ్చు, అది కట్ అయిపోయింది. ఇక వారు దగ్గరికి రాలేకపోవడం అనేది మధ్యలో ఏదో అడ్డుపడింది. దావీదు మహారాజు మనం బాగా తెలుసు. దావీదు మహారాజు, దేవుడు దావీదు మహారాజుని ఎంతో ప్రేమించాడు. దేవుడు దావీదు మహారాజు కూడా ఎంతో ప్రేమించాడు. మరి దావీదు మహారాజు ప్రార్థన చేసినప్పుడల్లా ఆయన ప్రార్థన అంగీకరించేవాడుగానే ఉన్నాడు. ప్రార్థనను మరి ఆయన త్రోసివేసిన వాడు కానే కాదు. అయితే దావీదు మహారాజుకి దేవునికి ఉంటున్నటువంటి మధ్య బాంధవ్యము తెగిపోయింది ఒక దినాన. మనకు బాగా తెలుసు, బత్షెబ విషయంలో దావీదు మహారాజుకు దేవునికి ఉంటున్న బాంధవ్యము తెగిపోయింది. తెగిపోగానే ఇప్పుడు దేవునితో సహవాసం అనేది కట్టయిపోగానే దేవుని దగ్గరికి నుంచి రావలసినటువంటి ఆ మనవులు కానీ లేకపోతే ఉత్తరాలు కానీ అన్నీ కూడా ఏమైపోయినాయని ఆగిపోయినాయి. గల కారణం ఏమిటి? దావీదు మహారాజు చేసినటువంటి తప్పు. దావీదు మహారాజు దగ్గర నుంచే తెగిపోయింది అది. కాబట్టి ఆ బాంధవ్యము దేవుని దగ్గర చేరలేదు. మరి తన కుమారుడు పుట్టాడు, రాత్రంతా కూడా ప్రార్థించినా కూడా దేవుడు దావీదు మాట వినలేదు. ఎందుకు చెప్పండి? ఆడ కట్ అయినటువంటి పరిస్థితి ఉంది, దూరమైన పరిస్థితి. అది ఎప్పుడైతే జాయింట్ చేయబడతాదో అప్పుడే వాళ్ళు దేవుడు కానీ దావీదు కానీ మరి పరస్పర సంబంధం కలిగి వారు దగ్గరగా రావడానికి కారణమవుతుంది. ఇప్పుడు దావీదు మహారాజు కట్టైనటువంటి ఆ సంబంధాన్ని దావీదు మహారాజు గుర్తించాడు. గుర్తించి ఇప్పుడు 51వ కీర్తన గ్రంథం అంతా కూడా రాసి వచ్చాడు. ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నా అంతరంగంలో నూతనంగా ఆ పరిశుద్ధాత్మను పుట్టించు, నాకు దయచూపు, నన్ను రక్షించు, నన్ను కాపాడు. ఏదైతే తగ్గిపోయిందో, ఏ బాంధవ్యమైతే దావీదుకు మరి దేవుడికి మధ్య ఉన్నది తెగిపోయిందో అది దావీదు గుర్తించిన వాడుగా చూస్తూ ఉంటున్నాం. వెంటనే తెగిపోయిన దాన్ని ముడేసినాడు. ముడేసేసి, ముడేయడమే కాదు, వాటిని జాయింట్ చేశాడు కదండి. వైరు వైరు ముడేస్తే కుదరదు, జాయింట్ చేయాలి. ముడేసేది అంటే, ముడి అంటే మనం రెండు కలుపుతాం, కానీ జాయింటింగ్ ఉంటుంది. ఆ జాయింట్ చేస్తేనే కానీ ఆ వైరు, బిఎస్ఎన్ఎల్ ఆఫీసులు మన బాగా తెలుసు, వైరు జాయింటింగ్ చేస్తారు. ఊరికి ముడేసేది వేరు, వైరు వైరు జాయింట్ చేసి ఆ జాయింట్ చేయాలి. అప్పుడు కరెక్ట్గా ఏమవుతుంది చెప్పండి? ఆ లైను క్లియర్ అవుతుంది. ఇప్పుడు దావీదు మహారాజు మరి అడగక మునిపే, లేకపోతే దేవునికి తనకుంటున్న మధ్య సంబంధం కట్ అయిపోయింది. కట్ అయిపోయింది దాన్ని గుర్తించినాడు. ఎందుకు నా రాత్రంతా కూడా ప్రార్థించిన నా మనవి దేవుడు ఎందుకు ఇంతకు వినలేకపోయినాడు? మరి ఏమిటి కారణం అంటే చెప్పబడింది, నువ్వు పాపం చేశావు, అది సరి చేసుకో, దానికి మరి బాంధవ్యం మరి సరి చేసుకో. నేను నీకు సమీపంగా లేకపోవడానికి, నువ్వు ఎంతగా ప్రార్థన చేసినా కూడా వినకోకుండా ఉండడానికి గల కారణము నీకు నాకు ఎడము వచ్చింది. ఎంత ఎడము వచ్చిందంటే దేవుడు వినలేనంత ఎడము ఏర్పడింది. వెంటనే దావీదు గ్రహించినాడు. వెంటనే తన జీవితాన్ని ఏం చేశాడు? సరి చేసుకున్నాడు. మళ్ళా రిలేషన్షిప్ను ప్రారంభించినాడు. వెంటనే దేవుడు తన మనవిని అంగీకరించిన వాడుగా చూస్తూ ఉంటున్నాం. ఇది మనం దావీదు మహారాజు చూస్తుంటున్నాం. సౌలు విషయంలో కూడా అలాగే జరిగింది. సౌలు విషయంలో కూడా మరి దేవుడికి సౌలుకి చాలా దగ్గర సంబంధమే ఉన్నది. కొత్త దినాల్లో చాలా దగ్గర సంబంధం ఉన్నది. అయితే మరి తను తప్పు చేయడము ద్వారా ఆ యొక్క బాంధవ్యాన్ని ముడివేసుకోకుండా అలాగే వదిలేయడము ద్వారా ఏమైపోయిందంటే దేవునికి తనకు చాలా దూరం అయిపోయింది. ఎంత దూరం అయిపోయింది? ఆ వైరు కనపడలా, తెగిపోయిన వైరు కనపడలా. ఒకవేళ కనపడినా కానీ దాన్ని ముడేసుకోలేకపోయినాడు అనుకో. వైరేమో కనపడింది కానీ దాన్ని ముడేసుకోలేకపోయినాడు, సరి చేసుకోలేకపోయినాడు. ఎప్పటి వరకు? తన మరణ దినము వరకు కూడా దేవుడు తనతో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు, తన మనవిని వినడానికి ఇష్టపడడం లేదని మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన వారిలరా, ఇది మనం గుర్తించాల్సిన విషయం ఏమిటంటే దేవునికి మనకు ఒక బాంధవ్యం ఉంది. ఒకవేళ ఎంత దగ్గర బాంధవ్యం అంటే స్నేహితుల బాంధవ్యం కంటే, అన్నదమ్ముల బాంధవ్యం కంటే, భార్యాభర్తల బాంధవ్యం కంటే తండ్రి కుమారుల బాంధవ్యం వలె ఆ బాంధవ్యం ఉంది. అయితే ఆ బాంధవ్యం ఒకసారి బంధకాలు తెగినాయి. మరి ఇప్పుడు ఇదినా ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రార్థన చేసేటప్పుడు ఆ బంధకాలు, ఆ యొక్క మా ముడి, ఆ దారం తెగిపోయిందా, ఆ మధ్య రిలేషన్షిప్ తెగిపోయిందా ఒక్కసారి మనల్ని మనమే పరీక్షించుకోవాలి.
చూడండి, ఈ పరీక్ష కలిగిన మనం ఎప్పుడైతే పరీక్షించుకుంటామో, మనం వేడుకొనక మునిపే దగ్గరున్న ఆ ప్రభు వేడుకొనక మునిపే మన మనవి వింటాడు. ఎంత దగ్గరున్నా కూడా మన మనవి వినలేదంటే అర్థం ఏమిటి? మనకు ఆయనకు దగ్గర బాంధవ్యము తెగిపోయింది. అది దూరమే కానీ దగ్గరే కానీ మొత్తానికి బాంధవ్యం తెగిపోయింది. దాన్ని మనం సరి చేసుకోగలిగితే మనము వెంటనే వేడుకొనక మునిపే వాటన్నిటిని అనుగ్రహించేవాడుగా చూస్తూ ఉంటున్నాము. ఈ బాంధవ్యము ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి, తండ్రి అయిన దేవుని గురించి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. యేసుక్రీస్తు వారి యొక్క మరి తండ్రి అయిన దేవుని యొక్క మనం చెప్పుకున్న తండ్రి కుమారుల యొక్క బాంధవ్యము తెగిపోకోకుండా చూసుకో. కుమారుడు యేసుక్రీస్తు వారు తండ్రిని వేడుకున్నప్పుడు మరి ఆయన ఏమేమి ప్రార్థన చేశాడో అన్ని కూడా తండ్రి అయిన దేవుడు అనుగ్రహించాడు. ఎక్కడ కూడా వారి యొక్క బాంధవ్యము తెగిపోలేదు. సమీపంగా తండ్రి కుమారునికి సమీపంగా ఉన్నాడు. మరి కుమారుడు ఇంకా సమీపంగా తండ్రికి ఉన్నాడు. కాబట్టి వారి మధ్య ఎంత ఉందంటే మరి గాలి కూడా దూరలేనంత ఎడము ఏర్పాటు చేయబడి, అంటే ఎడము కూడా ఏర్పాటు చేయబడి, గాలి కూడా దూరలేదు, కొంత సందు కూడా లేదు, వారు అతుకబడిన వారుగా ఉన్నారు. అందుకే వారు వేడుకొన పంపి యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడే ఆయన మనవులు ఎన్నెన్నో ప్రభువైన దేవుడు అంగీకరించిన వాడుగా చూస్తూ ఉంటున్నాం. చూడండి, మనం చూస్తే ఆ యొక్క అధికారిక కుమార్తె దగ్గరికి వెళ్ళి కుమారి నువ్వు లేయి అంటేనే లేచేసినాడు. ఊత చేయగలిగిన వాడు దగ్గరకు వస్తాడే, నీ చెయ్యి చాపంటే చాపినా బాగా అయిపోయినాడు. మరి ఆ యొక్క కళ్ళు లేని వాడు, అసలుకే పుట్టుగుడ్డు కళ్ళు లేని వాడు, నువ్వే కడుక్కోపో అంటేనే కడుక్కుంటేనే కళ్ళు వచ్చేసినాయి. 10 మంది కుష్ఠరోగులు వారు వచ్చి వేడుకున్నారు, అయ్యా మాకు కుష్ఠరోగం పోగొట్టండి, పోండి మీరు పోయి చూపించుకోమంటే ఆయన చెప్పంగానే ఏమైపోయినాయి అంటే ఇప్పుడు వాళ్ళందరూ స్వస్థత పొందినారు, వారందరూ బాగుపడినారంటే అర్థం ఏమిటి? కుమారుడు చెప్పిన మాట అన్నీ కూడా తండ్రి అయిన దేవుడు వింటూ చేస్తున్నాడు అనేది ఈ మాట మనం చూస్తుంటున్నాం. వింటూ చేస్తూ ఉన్నాడు. అందుకే యేసు ప్రభు వారు ఏ మాట సెలవిచ్చినా కూడా అది జరగకుండా ఉండలేదు, అన్నీ కూడా జరుగుతూనే వచ్చాయి. కాబట్టి ఈ బాంధవ్యాన్ని మనం ఒకసారి గుర్తించుకోవాలి. ఏంటంటే తండ్రి కుమారుల బాంధవ్యం, కుమారుడైన యేసుక్రీస్తు మరి యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడి మధ్య ఎలాగ ఉందంటే, ఆయన నా మనవి ఎప్పుడు వింటావని నాకు తెలుసు. చూడండి ఎంత మంచి మాట అంటున్నాడో. యోహాను సువార్త 11వ అధ్యాయం. యోహాను సువార్త 11వ అధ్యాయం.
41, 42 చదవండి ఎవరైనా. యోహాను సువార్త 11వ అధ్యాయము.
అనేకులు ఆయన యొద్దకు వచ్చి,
అనేకులు ఆయన యొద్దకు వచ్చి,
యోహాను ఏ సూచక క్రియను చేయలేదు గాని
యోహాను సువార్త 11వ అధ్యాయము 41, 42.
అంతటా వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు,
ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున
తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు
చెల్లించుచున్నాను. చదువు.
నీవు ఎల్లప్పుడూ
నీవెల్లప్పుడూ నా మనవి వింటున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహం నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి నేను.
నా మనవి వినుచున్నావని నేనెరుగుదును. నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి, నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేనెరుగుదును. ఇది ఎలాగా ఆయన గ్రహించినాడు అంటే, తండ్రికి కుమారుడికి మధ్య బాంధవ్యం ఏమీ తెగలేదు, అది అలాగే ఉంది, ఇంకా బలపడతా ఉంది. ఎంత దగ్గరగా కుమారుడు తండ్రికి దగ్గర అవుతున్నాడంటే అంత దగ్గరగా భూలోకంలో దగ్గర అవుతున్నాడు. కాబట్టి వారి బాంధవ్యం తెగలేదు. కాబట్టి ఎప్పుడు చూసినా ఏ విషయమైనా సరే తండ్రి నో అని చెప్పడంలే, కుమారుడు అడగడము తండ్రి చేయడము, కుమారుడు అడగడము తండ్రి చేయడం. అంటే అర్థం ఏమిటి? వారి మధ్య బాంధవ్యం అనేది తెగడము లేదు, ఇంకా బలపడతా ఉంది, ఇంకా ఎక్కువైపోతా ఉంది. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, దీనికి గల కారణం ఏమిటి? కుమారుడు యేసుక్రీస్తుతో, తండ్రిని దేవునితో సన్నిహిత సంబంధం దగ్గరకు వస్తుంటున్నాడు. ఒక మాట చెప్పుకోవాలంటే తండ్రికి కుమారుడికి మధ్య ఏ అడ్డు కూడా లేదు. మనకు దేవునికి మధ్య ఏముంది చెప్పండి? అడ్డుగోడ. ఆ అడ్డుగోడనే ఏం చెప్పుకుంటాం మనము? పాపము, చిన్న తప్పులు ఏదైనా కావచ్చు. ఈ అడ్డుగోడ, ఈ చిన్న తప్పులు ఇవన్నీ కూడా మరి ఉండడము ద్వారానే ప్రియమైన వారలారా మనకు దేవునికి మధ్య రిలేషన్షిప్ అనేది తగ్గిపోతా ఉంది. కాబట్టి ఏదైనా సరే ఒక చిన్న అడ్డు కావచ్చు, నీళ్ళు ఉన్నాయి, పారుతా ఉన్నాయి, మనము ఎక్కడైనా రంధ్రం చేయాలి, రంధ్రం చేసినప్పుడు చిన్న అడ్డే కదండి. ఇప్పుడు పడవ ఉంది, పడవలోకి రంధ్రం పడింది, రంధ్రం పడితే చిన్న రంధ్రమే అంటే ఏమవుతుంది? ఆ అడ్డు తొలగింపబడితే నీళ్ళు అన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ అడ్డును మనం ఏం చేయాలా? పూర్తి చేసినామనుకో బాగా సాఫీగా జారిపోతుంది. చిన్నదే కదా అని అనుకుంటే పడవనంతా ఏం చేస్తుంది చెప్పండి? అంతా కూడా ముంచేసి నాశనం చేస్తుంది. అందుకే సులువుగా చిక్కులు పెట్టు పాపాలు అంటారు. అవి మనకు చిన్నగా కనబడొచ్చేమో కానీ దేవునికి మనకు మధ్య ఉన్న సంబంధాన్ని ఏం చేస్తాయి? అవి ఆపివేస్తాయి. అది మనం గుర్తించుకోవాలి. అంత కార్యం చేస్తుంది. చిన్నదైనా దేవునికి మనకు మధ్య ఉన్న సంబంధాన్ని ఏం చేస్తాయి చెప్పండి?
పెద్దదే చేయాల్సిన అవసరం లే, అవి ఆపేస్తా. అంటే ఆ చిన్న యొక్క కార్యము కూడా, ఆ చిన్న అడ్డు కూడా యేసుక్రీస్తు వారిలో లేదు. తండ్రికి యేసుక్రీస్తు వారికి మధ్య ఆ చిన్న అడ్డు కూడా లేదని మనం గుర్తించుకోవాలి. కాబట్టే తండ్రైన దేవుడికి ఎప్పుడు ప్రార్థించినా యేసుక్రీస్తు వారు తండ్రైన దేవుడు వింటూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, ఆయన మనవి ఆలకిస్తూనే ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ బాంధవ్యంలోకి ఇప్పుడు మనం రావాలి. ఈ బాంధవ్యం మనం కలిగి ఉన్నామా? తండ్రి కుమారుల మధ్య సంబంధం, బాంధవ్యం ఎక్కడైనా తెగిపోయిందా? అది ఎవరికి తెలుసు తెగిపోయిన బాంధవ్యము? ఎవరు తెలుసు రామదాస్ అన్న?
ఎవరి వాళ్ళకే తెలుసు.
ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది.
తెలుసు.
నీవు నేను ఎవరికైతే మనకు మధ్య బాంధవ్యం తెగిపోయిందో, ఆ యొక్క స్వరం వినలేకపోతున్నామో అది మనకే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలా? మన బాంధవ్యాన్ని మనమే ముడేసుకోవాలి. మనమే ముడేసుకొని వాటిని కలుపుకోగలిగితే అప్పుడు మనకు దేవునికి సరాసరి సంబంధము ఉంటుంది. అప్పుడు ఏమంటాడు ఆయన? నువ్వు మొరపెట్టాల్సిన అవసరం లేదు, నేను నీకు ఇచ్చేస్తాను. నువ్వు మొరపెట్టక మునిపే, నువ్వు అడగక మునిపే నేను అన్ని ఇచ్చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు సరి అయిపోయింది. నీకు నాకు మధ్య ఒక ఆ తెగిపోయిన బంధాన్ని నువ్వేం చేసినావు? కలుపుకున్నావు.
కలుపుకున్నాం.
కాబట్టి ఇప్పుడు సరి అయిపోయింది. బాంధవ్యాలైనా సరే, బంధుత్వమైనా సరే మనం కలుపుకోకపోతే ఏమవుతుంది చెప్పండి? సరిగా ఉంటుంది. మనం దూరం అయిపోతే దూరంగానే ఉంటుంది.
సరే, దగ్గరే ఉంటా.
కాబట్టి దేవునితో మనకున్న బాంధవ్యాన్ని ఎక్కడైనా సరే తగ్గొట్టుకున్నామా వ్యక్తిగతంగా అనేకమైన విషయాల్లో, వాటిని ఇప్పుడు మనం సరి చేసుకుని ముడి వేసుకుంటేనే కానీ మనకు దగ్గరగా ప్రభు ఉండడు, మన హృదయానికి దగ్గరగా ఉండడు. రెండోదిగా ముడి వేసుకుంటే మనం అడగక మునిపే, చెయ్యక మునిపే ఇవన్నీ కూడా ఇవ్వడానికి కొరకు ఆయన సిద్ధపడతాడు. రెండోదిగా ఏదైతే మనకు అవసరమో వాటిని మన నోటి నుంచి ఆయన ప్రార్థించేటట్లుగా చేస్తాడు.
చేస్తా.
మనకి ఇది అవసరమని ఆయనే ప్రార్థించేటట్లుగా మన హృదయాల్లో ప్రేరేపిస్తాడు. కాబట్టి మన ఆ ముడి, ఆ బాంధవ్యం ఎక్కడైతే తెగిపోయిందో వ్యక్తిగతంగా మనకు బాగా తెలుసు, దానిని మనము కట్టుకుందాం, దాన్ని సరి చేసుకుందాం, దాన్ని ముడి వేసుకుందాం, ఆ బాంధవ్యాన్ని మళ్ళీ తిరిగి లైన్లో పెట్టుకుందాం. ఎప్పుడైతే అలాగ మనము ఆ లైన్లో నడుస్తామో, తీగ కరెంటులో ఆ తీగలో ఉన్న కరెంటు వస్తూ ఉంటుందో, అది ఎప్పుడైతే తెగిపోకుండా ఉంటుందో ఖచ్చితంగా అది పనిచేస్తుంది. లేకపోతే ఎంత చేసినా కూడా వ్యర్థమే అని మనం గుర్తించుకోవాలి. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. మనల్ని మనం పరీక్షించుకొని మన బాంధవ్యం పెంచుకొని ప్రభు దగ్గర ప్రార్థనలు మనము కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాము.